నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలు మనం చూసుకుంటే ప్రవాసులను మోసం చేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఇటీవల కొంతమంది ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమకు కంపెనీలు ఉన్నాయని చెప్పేసి దాంట్లో పెట్టుబడులు పెట్టాలని చెప్పేసి కొంతమంది కువైటీలను మోసం చేస్తూ ఉన్న వార్తలు ప్రవాస సమాజాన్ని కలవరపెడుతూ ఉన్నాయి. వివరాలేకి వెళితే తాజాగా కువైట్లోని ఒక ప్రవాసుడు చేసిన మోసానికి తాను బలయ్యానని చెప్పేసి ఒక కువైటీ పౌరుడు ఇటీవల కువైట్ సిటీలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదుదారుడు ఫిర్యాదు చేసిన వివరాల ప్రకారం ఆహార ఉత్పత్తుల దిగుమతి చేసుకోవడానికి ముప్పై వేల దినార్ల పెట్టుబడి పెట్టాలని చెప్పేసి ప్రవాసుడు తనను ఒప్పించాడని చెప్పేసి ఆ యొక్క కువైటీ తెలపడం జరిగింది. చాలా నెలల క్రితం నేను అతనికి డబ్బు ఇచ్చానని చెప్పేసి డబ్బు ఇచ్చిన తర్వాత ఆ యొక్క ప్రవాసుడు ఏమాత్రం ఆలోచించకుండా కువైట్ దేశం విడిచి పారిపోయాడని చెప్పి ప్రవాసుడు దేశం విడిచి పారిపోయాడని చెప్పేసి అలాగే అతను పారిపోయిన తర్వాత మోసపోయారని తెలుసుకున్న కువైటీ పౌరుడు వెంటనే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. అలాగే పారిపోయిన ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వివరాలు అయితే అందించలేదు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి ప్రవాసులతో మరియు కొంతమంది కువైటీలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా డబ్బుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.